చండీ హోమం చేయడానికి కావాల్సిన పూజా ద్రవ్యాలన్నీ సమకూర్చి పెట్టుకున్నారు. ఇక్కడ ఈ చిన్న చిన్న chatalu ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. పదమూడు చిన్న chatalu, రెండు పెద్ద chatalu. ప్రతి చాటలో పూలు, పళ్ళు, తాంబూలంతో పాటు ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క ప్రత్యేకమైన నైవేద్యాలను ఇక్కడ ఉంచారు. ఒక చాటలో వెలగ పండ్లు ఉంటే ఒక చాటలో ippapuvvu, ఇంకో చాటలో maredukayalu, ఇంకొక చాటలో చెరకు గడలు, ఇలా రకరకాల
సహ కుటుంబానా పూర్వ సంకల్ప ప్రకార ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్యైశ్వర్య అభివృద్ధి అర్థం
ఏడు వందల శ్లోకాలకు ఏడు వందల వడలు, ఏడు వందల ఉండ్రాలు చేసి ఉంచారు.
బ్రహ్మణ బ్రహ్మణస్పద
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవీనాముపమశ్రవస్తం జయరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద.
ఈ చాటలన్నీ ఏం చేస్తారో మీకేమైనా తెలుసా? నేను కూడా ఇప్పుడే చూశాను.